Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం ఆన్లైన్ ఆర్ట్ క్రాఫ్ట్ టీచర్. ఈ ఉద్యోగంలో మీరు పిల్లలకు జూమ్ లేదా ఇతర ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారా drawing, craft, origami, creative arts నేర్పిస్తారు. ఈ పని ఇంట్లో సౌకర్యంగా చేయవచ్చు మరియు ఫ్లెక్సిబుల్ టైమింగ్స్తో మేనేజ్ చేసుకోవచ్చు. పని విధానం: ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేయడం, పిల్లలకు step by step drawing, craft, origami techniques చూపించడం, వారి ప్రాజెక్ట్స్ సూపర్వైజ్ చేయడం. క్లాస్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, రోజుకు 1-3 గంటలు డెడికేట్ చేయడం రికమెండెడ్, క్లాస్ షెడ్యూల్ ఆధారంగా. శాలరీ ఎక్స్పీరియన్స్, క్లాస్ స్ట్రెంగ్త్ ఆధారంగా ₹10,000, ₹25,000 మంత్లీ ఉండవచ్చు. బిగినర్స్ కోసం basic teaching techniques, craft ideas, class management guidance provide చేయబడుతుంది. Training available. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ నల్. ఇలాంటి Work from Home ఉద్యోగాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.